హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం Rajahmundry thadithota Gorakshanapeta లో ఉన్న Sai teja డ్రెస్సెస్కి వచ్చాం. ఈ shop all women's wear wholesale shop అండి. రీసేలర్స్కి మంచి క్వాలిటీలో ఆల్ ఉమెన్స్ వేర్ షాప్స్ వారికి, ఇంటి వద్ద సేల్స్ చేసుకునే వారికి అన్ని మోడల్స్ ఉంటాయండి. అయితే ఈ వీడియోలో kurtis, 3పీస్ sets, జీన్స్, జీన్స్ పై టాప్స్ రిటైల్ సేల్ పెట్టారండి. ఫైన్ క్వాలిటీ, మాల్స్లో ఉండే క్వాలిటీ కంటే మంచి క్వాలిటీలో ఉంటాయండి. ఎనీ సైజ్ కుర్తీ 200 మాత్రమే అండి. Any size, any model, fine quality 3 piece dresses బయట 900, 1000 రూపాయలు ఉండేవి. ఇక్కడ కేవలం 500 రూపాయలు మాత్రమే అండి. వీరు హోల్సేల్ కావడం వల్ల ఇంత తక్కువ కాస్ట్ పెట్టారు. అయితే ఈ ఆఫర్ అనేది 8వ తారీఖు, 9వ తారీఖు, 10వ తారీఖు, 11వ తారీఖు విజయదశమి సందర్భంగా ఈ 4 రోజులు మాత్రమే ఉందండి. అంతేకాదండి, జీన్ పై టాప్ బయట 600, 700 ఉండేది. ఇక్కడ కేవలం 200 రూపాయలు మాత్రమే అండి. చాలామంది హోల్సేల్ కాస్ట్లో single top, single kurtis, dresses కావాలని అడుగుతున్నారు కదండి. మదర్ Kurtis కూడా అడుగుతున్నారు కదండి. ఇక్కడ అన్నీ అవైలబుల్. ఈ 4 రోజులు మాత్రమే అండి. వీడియో చూసిన వెంటనే వెళ్తే అన్ని మోడల్స్ చూసి తీసుకో. మనం వీడియోలో చూడబోయే డ్రెస్సెస్లో ప్రతి దాంట్లో 4 సైజెస్, 4 కలర్స్ ఉంటాయండి. అస్సలు మిస్ అవ్వకండి. ఫోన్ నెంబర్ స్క్రీన్ పై స్క్రోల్ అవుతుంది. పూర్తి Address డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. మరి ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇది స్ట్రైట్ కట్ మోడల్ అండి.
Straight cut.
ఎంత పడుతుందండి?
200.
200 పడుతుందండి. సైజెస్ అండి?
M, L, XL, double X.
వీటిలో మోడల్స్ ఇంకా ఉంటే చూపించు. ఇది ఒక మోడల్ వస్తుంది.
ఇది ఒక మోడల్.
ఇది కూడా స్ట్రైట్ కట్ మోడల్ వచ్చింది.
Straight cut.
Rayon fabric వచ్చింది. 3/4 హ్యాండ్స్ వచ్చాయి. రౌండ్ నెక్ వచ్చింది. ఇది ఒక మోడల్. ఇది స్ట్రైట్ కట్ మోడల్ వచ్చింది.
Straight cut.
ఇది 3/4 హ్యాండ్స్ వచ్చి రేయన్ ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ బాగుంది. సీక్వెన్ వర్క్ వచ్చింది. డ్రెస్ అంతా కూడా సీక్వెన్ వర్క్ వచ్చింది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. వీటిలో కూడా కలర్స్ ఉంటాయి కదండి? సైజెస్, కలర్స్ ఉంటాయి, సైజెస్ ఉంటాయండి.
Colours ఉంటాయి, సైజెస్ ఉంటాయి.
క్వాలిటీ బాగుంది క్లాత్. 200 అంటే ఈ డ్రెస్ అసలు చాలా గ్రేట్. బటన్స్ కూడా వచ్చాయి ఎదురా. చాలా బాగుంది మోడల్. ఇవన్నీ కూడా మనకు ఆఫర్ పెట్టారండి. సింగిల్ టాప్ వచ్చేసి, సింగిల్ కుర్తీ వచ్చేసి 200. 8, 9, 10, 11, 4 రోజులు మనకు ఆఫర్. ఇది బాగుందండి, క్వాలిటీ బాగుంది. రేయన్ కాటన్ లో వచ్చింది. క్వాలిటీ చాలా బాగుందండి. నెక్ వర్క్ వచ్చింది. ఇది కూడా 200 లో వచ్చేస్తుందండి.
200.
ఆహా, ఏ సైజ్? ఎనీ సైజ్ 200 అండి.
200.
ఫ్యాబ్రిక్ బాగుంది, క్వాలిటీ బాగుందండి. టాప్స్ అన్ని కూడా. ఇది ఏదైనా 200 అండి ఆఫర్ రేట్.
200.
ఇది అంబ్రెల్లా మోడల్ బాగుందండి.
ఇది అంబ్రెల్లా మోడల్.
గేర్ బాగా వచ్చింది. అంబ్రెల్లా మోడల్. నెక్ ఇలా వర్క్ వచ్చింది. ఎంబ్రాయిడరీ వర్క్ తోటి ఇచ్చాడు. 3/4 హ్యాండ్స్ వచ్చి. వీటిలో కూడా XL, XXL అలా సైజెస్ ఉన్నాయండి.
సైజెస్ ఉంటాయి.
ఇది కూడా 200 అండి.
200.
ఇది కూడా 200 లో వచ్చేస్తుందండి. మోడల్ చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుందండి. ఇది మామూలుగా మనకు హోల్సేల్ లో కాబట్టి 200 లో వస్తుందండి. అదే బయట అయితే ఇది 400-500 అలా ఉంటుందండి. నెక్స్ట్ మోడల్ చూపించు. ఇది ఫ్రాక్ మోడల్ వచ్చిందండి. ఇది కూడా ప్యూర్ రేయన్ లో క్వాలిటీ బాగుందండి. ప్రింట్ వచ్చిందండి. గోల్డ్ ప్రింట్ లో వచ్చింది, ఫాయిల్ ప్రింట్ లో వచ్చిందండి. నెక్ అంతా కూడా గోల్డ్ వర్క్ వచ్చిందండి. ఇది ఫాయిల్ ప్రింట్ కాదండి, నెక్ అయితే వర్క్ వచ్చింది. 3/4 హ్యాండ్స్ వచ్చాయండి. ఇది కూడా 200 లో వచ్చేస్తుందండి. క్లాత్ కూడా క్వాలిటీ బాగుంది. వీటిలో కలర్స్ ఉంటాయండి. ఈ మోడల్ లో సైజెస్ ఉంటాయండి.
కలర్స్ ఉంటాయి, సైజెస్ కూడా ఉంటాయి.
ఇది కూడా 3/4 హ్యాండ్స్ వచ్చిందండి. వైట్ కోట్ ఇచ్చాడు. ఇది మోడల్ ఈ విధంగా వచ్చిందండి. వైట్. ఇది రేయన్ లో వస్తుందండి.
బాటమ్ మోడల్ వచ్చేసి ఈ విధంగా ఉంది. ఇది కూడా 200, ఓన్లీ 200 లో వచ్చేస్తుందండి. దీనికి థ్రెడ్స్ కూడా వచ్చాయండి. ఈ విధంగా థ్రెడ్స్ మోడల్ వచ్చాయి దీనికి. ఇలా చాలా చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి 8, 9, 10, 11 ఈ 4 తారీఖుల్లో ఆఫర్ పెట్టేశారండి. ఇవి మనకు సాయితేజ హోల్సేల్ షాప్ కాబట్టి ఇంత తక్కువలో ఉందండి, మనకు ఆఫర్ ప్రైస్ లో ఉందండి. వెంటనే వచ్చారంటే మీకు మంచి మంచి కలర్స్ డిజైన్స్ ఎంచుకొని తీసుకోవచ్చండి. ఓకే అండి, మనం చూస్తున్న ఈ టాప్స్ అన్ని కూడా Kurtis అన్ని కూడా 200 అండి ఓన్లీ. లేదండి, అన్ని కూడా ఫైన్ క్వాలిటీ వచ్చినాయండి. కాకపోతే మనకు రిటైల్లోకి వెళ్తే మనం ఇది 400, 500 అలా ఉంటాయండి Kurtis. ఇక్కడ హోల్సేల్ కాబట్టి ఆఫర్ ప్రైస్ లో సింగిల్ కుర్తీ కూడా 200కి వచ్చేస్తుందండి. నెక్ చూడండి, హెవీ వర్క్ వచ్చిందండి. మిర్రర్ కూడా వచ్చిందండి. మిర్రర్ వర్క్ తోటి చాలా బాగా ఇచ్చాడు వర్క్. 4 సైజెస్ ఉంటాయండి. 4 సైజెస్ కూడా 3/4 హ్యాండ్స్ వచ్చింది. 4 సైజెస్ కూడా అదే కాస్ట్ అండి, 200 లో వచ్చేస్తుందండి. వీటిలో సైజెస్ కలర్స్ ఉన్నాయండి. దగ్గర దగ్గర వీటిలో 10 కలర్స్ వరకు ఉన్నాయండి.
10 కలర్స్.
ఇదిగోండి 10 కలర్స్ ఉన్నాయండి వీటిలో. కలర్ చార్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. ఇది ఒక మోడల్ వచ్చిందండి. ఇది సీక్వెన్ వర్క్ వచ్చింది. నెక్ కి బటన్స్ ఇచ్చాడండి మోడల్. 3/4 హ్యాండ్స్ వచ్చింది. ఇది కూడా 200 అండి. ఇది స్ట్రైట్ కట్ లో వచ్చిందండి.
లీవ్.
ఓకే అండి, ఇది 3/4 హ్యాండ్స్ వచ్చింది. ఇది కూడా 4 సైజెస్ అవైలబుల్ కదండి. వీటిలో కూడా కలర్స్ సైజెస్.
కలర్ సైజెస్ ఉంటాయి.
ఓకే అండి. ఓకే, లివా బ్రాండెడ్ టాప్ వచ్చిందండి. ఇది బ్రాండ్స్ లో కూడా 200 లో వచ్చేస్తుందండి. మోడల్ కోడ్ చూస్తున్నామండి. వీటిలో సైజెస్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. ప్యూర్ పోచంపల్లి కాటన్ అండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. ఇది కూడా 200 లో వచ్చేస్తుంది అంటండి. వీటిలో కూడా సైజెస్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. హ్యాండ్స్ కి నెక్ కి కూడా వర్క్ వచ్చిందండి. మిర్రర్ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్ వచ్చిందండి. టాప్ అంతా కూడా అక్కడక్కడ చిన్న చిన్న బుటీ వర్క్ వచ్చిందండి. కింద సైడ్ ఇలా జూల్ వర్క్ ఇచ్చాడండి, ఇలా లేస్ వర్క్ ఇచ్చాడండి. ఫ్రాక్ మోడల్ వచ్చిందండి. నెక్ వర్క్ వచ్చిందండి, ఎంబ్రాయిడరీ వర్క్. 3/4 హ్యాండ్స్ వచ్చాయండి. ఇది 300 అండి. ఇది ఫ్రాక్ మోడల్ వచ్చింది. కింద బాటమ్ వచ్చేసి ఇలా బయటికి రెడ్ వర్క్ వచ్చిందండి ఇలాగా. ఇది 300 అండి. 8, 9, 10, 11 4 రోజులు ఆఫర్ ప్రైస్ లో ఇవి డిస్కౌంట్ ఆఫర్ లో పెట్టారండి. ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైస్ లోనే, సింగిల్ కూడా హోల్సేల్ ప్రైస్ లో పెట్టారండి. మనకి ఇదే సింగిల్ తీసుకోవాలంటే 500 వరకు ఉంటుందండి. వీళ్ళు హోల్సేల్ కాబట్టి 4 రోజుల్లో మనకు దశమి సందర్భంగా ఆఫర్ ప్రైస్ లో పెట్టారండి. వీటిలో కలర్స్ ఉంటాయి. XL, XXL, XXXL, 4XL వరకు ఉన్నాయండి వీటిలో. నెక్స్ట్ మోడల్ చూపించు. ఇది అంబ్రెల్లా మోడల్ వచ్చిందండి. ప్యూర్ రేయన్ క్వాలిటీ వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. పైన గోల్డ్ ఫాయిల్ ప్రింట్ లా వచ్చిందండి. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయండి. కలర్స్ 4 కలర్స్ అవైలబుల్ అండి. ఇది ఒక మోడల్ వచ్చిందండి. నెక్కకు బటన్స్ వచ్చాయి. 3/4 హ్యాండ్స్ వచ్చింది. ఇది కూడా ఫ్రాక్ మోడల్ వచ్చింది. ఇది కూడా 300 లో వస్తుందండి. వీటిలో కూడా సైజెస్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది ఫ్రాక్ మోడల్ వచ్చిందండి. ఇది చిన్న చిన్న ఫ్లవర్స్ ఇష్టపడే వాళ్ళకి ఫ్లవర్స్ అండి. పైన ప్రింట్ వచ్చిందండి, గోల్డ్ ప్రింట్ వచ్చింది. ఇదంతా కూడా ప్యూర్ రేయన్ లో వచ్చింది. క్వాలిటీ చాలా బాగుందండి. నెక్ వచ్చేసి రౌండ్ నెక్ వచ్చింది. బటన్స్ వచ్చాయండి. 3/4 హ్యాండ్స్ వచ్చాయి. వీటిలో కూడా సైజెస్ కలర్స్ అవైలబుల్ అండి. మనం ప్రతిదానికి మోడల్ ఒకటి చూస్తున్నామండి. వీటిలో కలర్స్ సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది స్ట్రైట్ కట్ వచ్చిందండి. సెల్ఫ్ వర్క్ వచ్చిందండి. సీక్వెన్ వర్క్ లో వచ్చింది.
3/4 హ్యాండ్స్. 4 కలర్స్ అవైలబుల్ గా ఉంటాయండి. Sizes XL, XXL, XXXL, 4XL వరకు కూడా ఉన్నాయంటండి వీటిలో. ఇది అంబ్రెల్లా కటింగ్ వచ్చింది. 3/4 హ్యాండ్స్ వచ్చి నెక్ వర్క్ వచ్చింది. కింద బాటమ్ అంతా కూడా వర్క్, థ్రెడ్ వర్క్ వచ్చింది. నెక్ థ్రెడ్ వర్క్ వచ్చింది. 3/4 హ్యాండ్స్ వచ్చి హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది. వీటిలో కూడా 4 కలర్స్ అవైలబుల్. రౌండ్ V neck వచ్చిందండి. నెక్ కూడా వర్క్, ఫుల్ వర్క్ ఇచ్చాడు. ఇవన్నీ కూడా ప్యూర్ క్వాలిటీలో వచ్చాయండి. మంచి రేయన్ క్వాలిటీ, మంచి కాటన్ క్వాలిటీలో వచ్చాయి. ఫ్యాబ్రిక్ మాత్రం ఫైన్ క్వాలిటీ ఉందండి. కాస్ట్ మాత్రం హోల్సేల్ కాస్ట్ లోనే మనకి సేల్ చేస్తున్నారండి సింగిల్ కూడా. ఇదేంటి XXL అండి సైజు?
ఇది 4X.
Okay అండి, 4XL size అండి. ఫ్యాబ్రిక్ అన్ని కూడా ఫైన్ క్వాలిటీలో ఉన్నాయి. ఇది 4XL లో వస్తుందండి. వీటిలో కూడా సైజెస్ అవైలబుల్, కలర్స్ అవైలబుల్ అండి. ఇవి మనం చూస్తున్న అన్ని కూడా 300 లో ఉన్నాయండి. ఈ మోడల్ బాగుందండి. ఇది ఒక మోడల్ వచ్చిందండి. ఇది కూడా అంబ్రెల్లా కటింగ్ వచ్చింది. ఇది ఫ్రాక్ మోడల్ వచ్చిందండి. ఇది ప్యూర్ పోచంపల్లి డిజైన్ వచ్చిందండి. రేయన్ లో వచ్చింది, పోచంపల్లి డిజైన్ వచ్చింది. 3/4 హ్యాండ్స్, నెక్ రౌండ్ నెక్ వచ్చింది, బటన్స్ 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయంటే సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. అన్ని కూడా మోడల్ చూస్తున్నాం. మోడల్ లో కూడా ప్రతి మోడల్ కూడా సైజెస్, కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. సీక్వెన్ వర్క్ లో నెక్ వచ్చాడండి. ఇది రేయన్ కాటన్ లో వచ్చిందండి. ఇది కాటన్ లో వస్తుందండి.
జైపూర్ కాటన్.
జైపూర్ కాటన్. ఇది కూడా 300 అండి. జైపూర్ కాటన్ అంటే మీటరే 300 ఉంటుందండి. అటువంటిది జైపూర్ కాటన్ లో డ్రెస్ 300కు వచ్చేస్తుందండి. హోల్సేల్ లోనే సింగిల్ వస్తుంది. 3/4 హ్యాండ్స్, నెక్ థ్రెడ్ వర్క్ వచ్చిందండి. నెక్ మనం చూస్తున్న అన్నిట్లో కూడా కలర్స్, సైజెస్ అవైలబుల్. ప్యూర్ రేయన్ లో వచ్చింది. ఫ్రాక్ మోడల్ వచ్చింది. కింద మళ్ళీ ఈ విధంగా జూల్ వచ్చిందండి. నెక్ ఇలా బటన్స్ వచ్చే మోడల్. 3/4 హ్యాండ్స్ వచ్చాయి. సైడ్ థ్రెడ్స్ ఇచ్చాడు. ఫ్రాక్ మోడల్ వచ్చింది. Sai Teja dresses హోల్సేల్ అండి. ఇది రీసెలర్స్ కి బాగుంటుందండి. హోల్సేల్ ప్రైస్ హోల్సేల్ గా ఉంటుందండి. ఇవి మనకి ఏంటంటే అండి, స్టాక్ 4 రోజులు సింగిల్ గా తీసుకునే వాళ్ళకి ఆఫర్ ప్రైస్ పెట్టారండి. ఇవన్నీ కూడా ఎవరైనా సరే సింగిల్ గా తీసుకునే వాళ్ళకి ఆఫర్ లో ఉందండి. 7, 8, 9, 10, 11 4 రోజులు ఆఫర్ లో ఉందండి. ఇక్కడ ఈ ఆఫర్ లో మనం సింగిల్ తీసుకునే వాళ్ళే కాకుండా రీసెలర్స్ కూడా హోల్సేల్ ప్రైస్ లో ఉంటాయండి. ఇక్కడ స్టాకు, మోడల్స్ ఎన్ని మోడల్ ఉంటుందండి. ఇక్కడ ఆల్ ఉమెన్స్ వేర్ ఉంటుందండి. ఇది ఒక మోడల్ అండి. 3/4 హ్యాండ్స్. ఇది కూడా జైపూర్ కాటన్ లో వచ్చిందండి. నెక్ వర్క్ ఇచ్చాడు. సీక్వెన్ వర్క్ వచ్చిందండి. 3/4 హ్యాండ్స్. ఇది అంబ్రెల్లా మోడల్ వచ్చింది. పైన ఆలియా కట్ మోడల్ వచ్చిందండి. నెక్ వర్క్ ఇచ్చాడు. 3/4 హ్యాండ్స్ వచ్చింది. ఇది నెక్ వర్క్ వచ్చిందండి. ఇది పట్టు టైప్ లో మెరుస్తుందండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి పైన ప్రింట్ వచ్చింది. గోల్డ్ అండ్ కలర్ ప్రింట్ లో వచ్చిందండి. ఇది కూడా కలర్స్ అవైలబుల్ అండి. నెక్ వర్క్ వచ్చింది. 3/4 హ్యాండ్స్ వచ్చాయి. మళ్ళీ కింద జూల్ వచ్చిందండి. ఈ విధంగా ఫ్రాక్ మోడల్ వచ్చి కింద జూల్ వచ్చిందండి. మోడల్ బాగుందండి ఇది. ఇప్పుడు మనం చూసినవి ఇవన్నీ కూడా 300 లో ఉన్నాయండి. టాప్ వచ్చేసి ఫైన్ క్వాలిటీలోనే మనకు బయట ఎక్కడైనా సరే రీసెలర్స్ రిటైల్లో తీసుకోవాలంటే ఇవి 500 అలా ఉంటుందండి. హోల్సేల్ కాబట్టి మనకు హోల్సేల్ ప్రైస్ లోనే సేల్ చేస్తున్నారండి ఇవి. ఈ ఆఫర్ 4 రోజులు మాత్రమే. ఎవరైనా సరే వెంటనే వీడియో చూసిన వెంటనే వస్తే మీకు స్టాక్ ఉంటుందండి.
ఇది 3 పీస్ సెట్ వస్తుంది.
ఓకే, ఇది 3 పీస్ సెట్ వస్తుంది.
విత్ లైనింగ్ వస్తుంది.
క్లాత్ వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది. బాటమ్ చున్నీ ఈ మోడల్ వస్తుంది. టాప్ నెక్ వర్క్ వచ్చేసింది ఇది ఇలా. వీటిలో సైజెస్ ఏమేమి సైజెస్ ఉన్నాయండి?
M L XL double XL.
M L XL double XL. ఇది ఎంత పడుతుందండి? 3 పీస్ సెట్ ఎంత పడుతుంది?
500.
500 పడుతుంది. ఓకే అండి. నెక్స్ట్ మోడల్ అండి. కలర్స్ ఎన్ని వస్తాయండి వీటిలో మనకు?
ఇంట్లో 4-5 కలర్స్ ఉంటాయి.
4-5 కలర్స్ వస్తాయండి. ఓకే అండి. మనం ఇప్పుడు చూస్తున్న 3 పీస్ సెట్ ఏదైనా సరే 500 అండి.
500.
ఓకే అండి. ఇది బాటమ్, టాప్ ఇలా ఉంటుంది, బాటమ్ ఇది వస్తుంది, చున్నీ ఇలా వస్తుంది. ఓకే, నెక్స్ట్ మోడల్ బాగుందండి. వర్క్ వచ్చింది, నెక్ హ్యాండ్స్ కి మోడల్ గా ఇచ్చాడండి.
ప్యాంట్
టాప్ వర్క్ ఈ విధంగా ఉంటుందండి. బాగుందండి మోడల్. చున్నీ కూడా కాంట్రాస్ట్ వచ్చేది, ఎక్కువ మోడల్ వచ్చింది చున్నీ. టాప్ బాగుందండి వర్క్. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి కదండి.
కలర్స్ ఉంటాయి, 4 సైజెస్ ఉంటాయి.
కలర్స్ సైజెస్ అవైలబుల్ అండి. ఇది రేయన్ క్లాత్ వస్తుందండి. గోల్డ్ పెయింటింగ్ వచ్చింది దీనికి. కాంట్రాస్ట్ లో బాటమ్ వచ్చింది. దీనికి కూడా ఇలా లైన్స్ బాతిక్ మోడల్ ఇచ్చాడు చున్నీ. నెక్ వచ్చేసి ఈ విధంగా వర్క్ వస్తుంది. వీటిలన్నిటిలో కూడా మనం చూస్తున్న అన్నిటిలో కూడా సైజెస్ కలర్స్ అవైలబుల్. మనం మోడల్ ఒక్కొక్కటి చూస్తున్నామండి. దీనికి కూడా కాంట్రాస్ట్ లో బాటమ్ ఇచ్చాడు.
ప్యాంట్
ఇలా చున్నీ ఈ విధంగా వచ్చిందండి. వీటిలన్నిటిలో కూడా చున్నీస్ కూడా బాగున్నాయండి. మంచి ఫైన్ క్వాలిటీ చున్నీస్ ఇచ్చాడు. ఏదైనా ఎనీ పీస్ 3 పీస్ సెట్ 500 మాత్రమే అండి. మనకు 4 రోజులు మాత్రమే అండి. 8, 9, 10, 11 ఈ 4 రోజులు మాత్రమే ఆఫర్ ఉందండి. ఈ ఆఫర్ 4 రోజులు హోల్సేల్ ప్రైస్ లోనే సింగిల్ సెట్ కూడా వచ్చేస్తుందండి. వీటిలో మనకి అన్నిట్లో కూడా 4-5 కలర్స్ వస్తాయి, 4-5 సైజెస్ ఉంటాయండి. అన్ని కూడా ప్యూర్ క్వాలిటీలో వచ్చాయండి. ఈ రేయన్ ప్యూర్ క్వాలిటీ వచ్చింది, గోల్డ్ పెయింట్ వచ్చింది. చున్నీస్ అన్ని కూడా బాగున్నాయండి మోడల్స్. ఇది బాటమ్ వచ్చింది, నెక్ మోడల్ ఈ విధంగా వచ్చింది. ఇది ఒక మోడల్ వచ్చిందండి. మనకు Sai Teja dresses అనేది హోల్సేల్ పాత షాప్, హోల్సేల్ అండి. ఇది హోల్సేల్ ఓల్డ్ షాప్ అండి. ఇక్కడ అంతా కూడా హోల్సేల్ గా సేల్ చేస్తారండి. ఓ బాటమ్ కి ఓకే అండి, పాకెట్ కూడా వచ్చినాయండి ఇవి. వీటికి మనకి పాకెట్ కూడా వచ్చినాయండి. ఇవే సెట్ మనం రిటైల్ లో తీసుకున్నామంటే 800 900 అలా ఉంటాయండి. మనకి ఎక్కడైనా సరే రిటైల్ లో ఇవి ఇంత క్వాలిటీ, ఇంత మంచి క్వాలిటీ డ్రెస్సెస్ 800 900 అలా ఉంటాయండి. వీటిలో బాటమ్ పాకెట్ కూడా వచ్చిందండి. బాటమ్ మోడల్ బాగుందండి. వీటిలో సైజెస్ అవైలబుల్, కలర్స్ అవైలబుల్ అండి. కాంట్రాస్ట్ లో బాటమ్ వచ్చింది. మనకి బాటమ్ కి పాకెట్ కూడా వచ్చిందండి. ఇప్పుడు అందరూ కూడా పాకెట్ కావాలి పాకెట్ కావాలి అన్నారు కదండి, సెల్ కి, మనీకి, కాలేజీ స్టూడెంట్స్ కి అండి. ఇది ఒక మోడల్ వచ్చిందండి. డార్క్ కలర్ లో ఈ మోడల్ ఒకటి బాగుందండి. చున్నీ బాటమ్ అన్ని కూడా ఫైన్ క్వాలిటీలో వచ్చాయి. సైజెస్ కలర్స్ అవైలబుల్. ఇది మనం ముందు చూసిన దాంట్లోనే ఇది ఒక కలర్ వచ్చిందండి. ఇది బాటమ్, ఇది చున్నీ వచ్చింది. 3 పీస్ సెట్ లోనే కదండి ఇది కూడా.
నైరా కట్
అవునండి, 3 పీస్ సెట్ లో ఇది నేర కట్ వచ్చింది. నక్కకి వర్క్ వచ్చింది.
ప్యాంటు చున్నీ
కాంట్రాస్ట్ లో బాటమ్ వచ్చిందండి. బాటమ్ కి ఇలా లేస్ బార్డర్ ఇచ్చాడు. ఇట్లా కూడా కలర్స్ సైజెస్ ఉన్నాయండి.
సైజెస్ కలర్స్ ఉంటాయి.
ఇది ఒక మోడల్ వచ్చిందండి. ఈ నెక్ వర్క్ వచ్చింది. ఇవి మనం చూస్తున్న 3 పీస్ సెట్స్ అన్ని కూడా 500 లో వస్తాయి.
500.
ప్రతి దానికి సైజెస్ కలర్స్ available.
సైజెస్ కలర్స్ ఉంటాయి.
ఓకే అండి.
ఇది జీన్స్ ప్యాంట్.
ఓకే అండి.
ఓన్లీ 300.
ఓన్లీ 300. సైజెస్ అండి?
దాంట్లో కలర్స్ ఉంటాయి. సైజెస్ 28 నుంచి 34 దాకా.
28 నుంచి 34 సైజ్ వరకు ఉన్నాయి. కలర్స్ ఎన్ని వస్తాయండి మనకి ఈ జీన్స్ లో?
4 కలర్స్ వస్తాయి.
4 కలర్స్ వస్తాయి. ఓకే అండి. మోడల్స్ అండి, ఇదే మోడల్ అండి.
ఇదే model.
Any size any colour 300 అండి.
300.
4 వే స్ట్రెచబుల్ వస్తుందండి.
4 బటన్. ఈ జీన్స్ మీద టాప్. దీంట్లో చాలా మోడల్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి,
కలర్స్ మోడల్స్ సైజెస్ ఉంటాయండి.
సైజెస్ ఉంటాయి.
ఎన్ని సైజెస్ ఉంటాయండి? ఏమేమి సైజెస్ ఉంటాయి?
ఇది medium size M, L, XL.
M, L, XL. Okay అండి. మనం ఇప్పుడు ఈ మోడల్స్ వస్తున్నాం. ఇంకా మోడల్స్ ఇవే కాకుండా ఇంకా చాలా చాలా మోడల్స్ ఉంటాయి అన్నమాట. జార్జెట్ లో వచ్చింది.
దీంట్లో ఇది ఫ్రాక్ మోడల్.
అవును, ఇది ఫ్రాక్ మోడల్ వచ్చిందండి. అన్నిట్లో కూడా సైజెస్ కలర్స్ అవైలబుల్.
కలర్స్ ఉంటాయి.
ఓకే అండి.
Plain shirt.
Plain shirt. ఈ షర్ట్స్ లో కూడా colours sizes colours sizes.
colours ఉంటాయి, సైజెస్ ఉంటాయి.
Okay అండి. ఎంత పడుతున్నాయండి ఇవి?
ఇది అన్నీ 200.
ఓన్లీ 200 అండి. ఇది టీ షర్ట్ మోడల్ వచ్చింది.
ఇది ఒక మోడల్.
ఇది ఒక మోడల్. ఓకే అండి. విత్ లైనింగ్ కూడా వచ్చింది. క్రష్ అయిపోతుంది.
ఇది డెనియం కోట్.
వీటిలో కూడా సైజెస్ కలర్స్ ఉన్నాయి కదండి.
కలర్స్ సైజెస్ ఉంటాయి.
ఓకే అండి. ఇది ఫ్యాబ్రిక్ బాగుంది. రేయన్ కాటనా?
Rayon cotton.
Rayon cotton. నెక్కకి ఇలా వర్క్ ఇచ్చాడు, బాగుంది. 3/4 హ్యాండ్స్ వచ్చింది. ఇది బాగుంది మోడల్. ఓకే, నెక్కకి వర్క్ వచ్చింది. ఇది నేను సింపుల్ గా ఫ్లవర్ ఇచ్చాడు. 3/4 హ్యాండ్స్. ఇది బాగుంది మోడల్.
ఇది షర్ట్ టైప్.
ఇది ఏంటంటే ఫ్యాబ్రిక్ బాగుందండి. ఇది క్రషింగ్ వచ్చింది.
పాప్కార్న్ క్లాత్, కొత్త క్లాత్.
పాప్కార్న్ క్లాత్ కొత్త మోడల్ అండి ఇది. ఇప్పుడు వచ్చి కొత్త మోడల్ అండి, పాప్కార్న్ మోడల్ అంటే అండి. ఇది కూడా మోడల్ బాగుంది. వీటిలో మనం కొన్ని మోడల్స్ మాత్రమే చూస్తున్నాం అండి. వీటిలో ఇంకా చాలా మోడల్స్, సైజెస్, కలర్స్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయండి. శాంపుల్ మాత్రమే చూస్తున్నాం. ఈ టాప్స్ అన్నిట్లో అన్ని ఎన్ని టాప్ 200 మాత్రమే అండి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.